Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను గోనెగండ్ల మండలంలోని వేముగోడు, హంద్రికైరవాడి గ్రామాలలో పత్తి, వేరుశనగ, టమోటా పంట పొలాలను పరిశీలించినారు ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీమతిబుట్టా రేణుక. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దెబ్బతిన్న పంటలకు తక్షణమే అధికారులు పంట బీమా నమోదు చేసి ప్రభుత్వం నష్టపరిహారాన్ని రైతులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. పంట అనేది వాతావరణాన్ని పైన ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు వర్షాలు వస్తాయో, ఎక్కువ వర్షాలు అయినా తక్కువ అయినా పంటలు దెబ్బతింటాయి. ఇటీవల కురిసిన వర్షాలకు పంటలు చాలా దెబ్బతిన్నాయి. కాబట్టి తక్షణమే కరువు మండలంగా ప్రకటించాలని, అలాగే నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా చెప్పారు. వర్షానికి తడిసిన వేరుశెనగ, పత్తి, టమోటా మద్దతు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. రైతుల కష్టాలను చూస్తుంటే చాలా జాలి, బాధ వేస్తుందని, ప్రకృతి సృష్టించే అతివృష్టి, అనావృష్టి బాధలు రైతులకు మాత్రమే అర్థమవుతాయని ఈ సందర్భంగా ఆమెకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బుట్టా శివనీలకంఠ, వేముగోడు కృష్ణారెడ్డి, అల్వాల ప్రమోద్ రెడ్డి, గోనెగండ్ల బందేనవాజ్, మురళీనాయుడు, మన్సూర్, దొరబాబు, గోవిందు, గడ్డం నారాయణ రెడ్డి, కాశీ విశ్వనాథ్ రెడ్డి, రాముడు, రవికుమార్, మోహన్ రెడ్డి, పెద్దారెడ్డి, మహేశ్వర్ రెడ్డి, గంగాధర్, పాండురంగారెడ్డి, శ్రీరామరెడ్డి, లక్ష్మీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు అర్జీ రాయండి, మీరు అర్జీ రాసి ఇవ్వండి, నేను తీసుకెళ్తాను. ఒకసారి అర్జీ ఇవ్వండి.
ఇప్పుడు బాగుందిలే.
ఇప్పుడు కొన్ని జరగండి జరగండి.
కాయలు కాయ పెరగకముందే ఏదైతే ఉందో ఈ రెండు కూడా మన ఎంటైర్ రాయలసీమలో ఎక్కడైతే మన కర్నూలు పశ్చిమ ప్రాంతంలో పంట ఏదైతే వేశారో అది చాలా నష్టపోయింది. ఈరోజు ఎమ్మిగనూరు గోనెగండ్ల మా నియోజకవర్గంలో కూడా, గోనెగండ్ల మండలంలో కూడా పత్తి రైతులు ఈ విధంగా నష్టపోవడం జరుగుతుంది. ఇప్పుడే మీరు అందరూ కూడా చూస్తున్నారు, మనం కదులుతుంటేనే ఎన్ని తెల్లదోమలు ఇక్కడ పత్తికి ఏదైతే ఉండకూడదో అవన్నీ కూడా ఏదైతే భారీ వర్షాలు రావడం వల్ల ఇక్కడ పంట నష్టం జరిగింది. అధికారులు వచ్చారు, ఎక్కడ ఎక్కువ నష్టం జరిగిందో ఆ ప్రాంతాలకే వెళ్ళారు. కానీ పంట నష్టం జరిగిన కొద్ది ప్రాంతాలలో కూడా ప్రతి రైతుకు కూడా చిన్న రైతు కానివ్వండి, ఎక్కువ నష్టం కానివ్వండి, తక్కువ నష్టం కానివ్వండి, రైతు అన్న తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పంట నష్టపరిహారం అందించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి అని తప్పకుండా చేయాలని కూడా ఇవాళ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. మరి ఇటువంటి రైతులు ఇవాళ చూస్తున్నారు, ఈ అన్న ఎంత బాధపడుతున్నాడో. నాకు కనుక ఈ రాకపోతే, ఈ పంట నష్టం ఏదైతే నేను పెట్టుకునేది రాకపోతే నాకు రావే దిక్కు అనే విధంగా మాట్లాడుతున్నారు. రైతులకి ఇలా అటువంటి పరిస్థితిని రానివ్వకూడదు, అటువంటి దుస్థితి పరిస్థితి మన ఎక్కడ కూడా ఉండకూడదు. మరి ఈరోజు ఎక్కడైతే అన్యాయం జరిగిందో, పంటలకి రైతులకి ఎక్కడైతే నష్టం జరిగిందో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందించాలని ఇవాళ కోరుకుంటున్నాను. మీడియా పరంగా, మీ అందరి పరంగా ఇవాళ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఈ ఈరోజు ఇప్పుడు మీరందరూ కూడా సాక్షులే.
కొద్దిగా కింది పెట్టు.
ఈ విధంగా ఎన్ని ఎకరాల పంట పత్తి వేసుకున్న రైతు దుస్థితి ఇవాళ మీరందరూ కూడా కల్లారా చూస్తున్నారు. పంట మొత్తం వర్షం ఎక్కువగా వచ్చి పత్తి పంట మొత్తం నష్టపోయాడు. ఎన్నో వేలు తెచ్చి పంట వేసుకొని బీమా కూడా చేసుకోలేదు. బీమా కూడా కాని పరిస్థితుల్లో ఈ పంట నష్టాన్ని ఎవరు ప్రభుత్వమే ఆదుకోవాలి. వీళ్ళకి పంట నష్టపరిహారం ఇచ్చి వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే ప్రతి ఒక్క రైతుకి కూడా పంట వేసుకునే ముందర వాళ్ళందరికీ కూడా బీమా ఇవ్వాల్సిన, రైతు బీమా అందించాల్సిన అది కూడా ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. సో ఈ రోజు మీ అందరి తరఫు మీ అందరి మీడియా సమక్షంలో నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, వీరందరికీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి రైతుకి అందాలి, అక్కడ ఇక్కడ అని కాకుండా ప్రతి రైతు ఎక్కడైతే వాళ్ళకి నష్టం జరిగిందో, ఏ రైతుకైతే నష్టం జరిగిందో ఆ రైతు ప్రతి రైతుకి ఇవాళ ఆ నష్టపరిహారం అందేలాగా ప్రభుత్వం చూడాలని నేను కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రైతుని ఇప్పుడే అడిగాను, మొన్న అధికారులు కూడా వచ్చి కొన్ని ప్రాంతాలలో చూసి వెళ్ళారు, కానీ ఇక్కడికి ఎవరు రాలేదు. ఎక్కడికైతే అధికారులు రాలేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా రైతులు వాళ్ళని నమోదు చేసుకోవాలి, వాళ్ళ పంట నష్టం జరిగింది అనేసి నష్టపరిహారానికి వాళ్ళు నమోదు చేసుకుంటే తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే అధికారుల దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి వీళ్ళ తప్పకుండా కరువు మండలంగా ప్ర ప్రకటించాలి.
మేడం ఈ కాన్స్టిట్యున్సీ.
ఒకవేళ వాళ్ళ మెజర్ అంటే వాళ్ళ దాని ప్రకారము ఏ విధంగా వాళ్ళు మెజర్ చేస్తారు వాళ్ళని ఈ పంట ఏదైతే కరువు మండలం కింద అనే దాంట్లో ఒకవేళ రాకపోయినా కూడా ప్రతి రైతు రైతుయే కాబట్టి ఒక రైతు, ఇద్దరు రైతులు, కొంతమంది ఐదు శాతమే నష్టపోయింది ఈ మండలం అనేసి వాటిని పట్టించుకోకుండా ఉండకూడదు. వాళ్ళందరికీ కూడా ప్రతి రైతుకి కూడా నష్టపరిహారం అందాలి. ఐదు పర్సెంట్ ఐదు శాతం నష్టపోయారా, పది శాతం నష్టపోయిందా ఆ మండలంలో అనేది మెజర్ చేయకూడదు. ప్రతి రైతుకి కూడా అది అందాలి. కాబట్టి నేను రైతులందరికీ కూడా విజ్ఞప్తించుకుంటున్నాను, వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీరందరూ కూడా పంట నష్టం ఏదైతే జరిగిందో అది మీరు నమోదు చేసుకోండి.
టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళు సూపర్ సిక్స్ ఏదైతే చెప్పారో, ఏ పథకాలు అమలు అయినా అమ్మకు అవ్వకున్నా రైతులకు మటుకు ముందుగా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. అది ఎప్పుడు అమలు చేస్తారో ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి, ప్రభుత్వానికి. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక్కటి మటుకు నేను చెప్పదలుచుకున్నాను, ప్రభుత్వం మటుకు రైతులకి అండగా ఉండి మొట్టమొదటిగా రైతులకి వాళ్ళు ఆదుకోవాలి, ఆర్థికంగా వాళ్ళకి అండగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.